యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మంత్రికి ఆశీర్వచనం చేశారు. ఆలయ అధికారులు లడ్డూ ప్రసాదాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు అందజేశారు. ముందుగా యాదగిరిగుట్ట పట్టణంలోని పాదాల వద్ద ఉన్న బ్రిడ్జిని పరిశీలించారు. ఆటో కార్మికుల సమస్యల గురించి కార్మికులతో మాట్లాడారు. ఆ తర్వాత ప్రెసిడెన్షియల్ సూట్స్లో అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. యాదాద్రి ఆలయానికి సంబంధించిన పలు విషయాలను చర్చించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా collector Hanumanthu K Zendage, deputy police commissioner Rajesh Chandra, జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ వీరారెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
సుభిక్షంగా ఉన్న విధంగా సాగునీరు, తాగునీటితో పాటు నిరుద్యోగులకు సంబంధించిన సమస్యలు కానీ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో పదివేల మంది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు చెప్పాలని పెట్టాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకున్నారు. అన్ని కార్యక్రమాలు మేము చెప్పిన ఆరు గ్యారంటీలతో పాటు చెప్పని కార్యక్రమాలు ఇలా యాదాద్రి టెంపుల్ మీద రివ్యూ చేసినప్పుడు కూడా కొన్ని చాలా విషయాలు బయటపడ్డది. ఎవరైతే దీన్ని ముఖ్యమంత్రి గారు ఏకపక్షంగా ఒక రిటైర్డ్ అధికారిని పెట్టుకుని, ఒక లేడీ అధికారిని పెట్టి మొత్తం కూడా నిధుల దుర్వినియోగంతో పాటు ఇంకా మూడు వందల కోట్ల డ్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. మీరు ఇకుంటే యాదగిరి మీరు కింద చూసారు, అవసరం లేకుండా ఫ్లైఓవర్ కట్టింది అక్కడ రాజపేట పోయే మార్గంలో. ఆ రోడ్డు అసలు చిన్న అండర్ పాస్ కాదు కదా, ఒక సిగ్నల్ లైట్ పెడితే సరిపోతుంది. రాజపేట ఏమైనా పెద్ద సిటీ నా రోజు ఎందుకు కట్టినట్టు ఆ ఫ్లైఓవరు? రెండవది ఇలా ఆటో వాళ్ళు పైకి రానియరు, ఆర్టీసీ బస్సులు వస్తే కింద బస్సులు దిగాలి, ఇంకో బస్సు ఎక్కాలి. ఆడెక్కిందంటే మళ్ళీ దర్శనం చేసుకుని కిందికి పోయిందాక బాత్రూమ్లు కాదా, పెద్ద మనుషులు, వయసున్న వాళ్ళు, షుగర్ పేషెంట్లు, చిన్నపిల్లలు ఎక్కడైనా సరే ఇంత ఇబ్బంది వస్తే కూడా అక్కడ వాడుకునే వసతులు లేకుండా రెండవది, ఇవాళ దేవుని దగ్గరికి వచ్చింది ఎందుకు? అక్కడ ఒక గతంలో డార్మెంటరీ ఉండి షెడ్లలో మంచి మంచి ఫ్యామిలీస్ వాళ్ళు నిద్ర చేసేవాళ్ళు. దేవుని దగ్గర, దేవుని పాదాల దగ్గర నిద్ర చేస్తే పుణ్యం కలుగుతుంది. అక్కడ డార్మెంటరీ లేదు. ఈ అన్నిటి మీద నేను వచ్చే ముందే, టెంపుల్ పోయే ముందే ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారితో మాట్లాడడం జరిగింది. ఫస్ట్ వీక్లో రివ్యూ పెట్టుకొని యాదగిరిగుట్ట ఈ వైటీడీఏ గతంలో ఏ విధంగా ఉండే, కొందరి ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి కొందరు ధర్మకర్తల్ని మెంబర్ ఉండే, ఒక బోర్డు మీటింగ్ లాగా వంశపారంపర్యంగా చైర్మన్ ఉండే, కానీ సీఎం చైర్మన్గా ఒక రిటైర్డ్ ఆఫీసర్ని పెట్టుకొని ఆ ఆ మాటలు ఎన్నుకుంటూ ఇవాళ ప్రజల ఆస్తులన్నీ కూడా ఇవాళ మీరు చూసింది ఇక్కడ ప్రెసిడెంట్ హౌస్కి వచ్చే రోడ్డు కొత్త కొత్త ఇల్లు ఉంటే కూలగొట్టి కోటి రూపాయలు ఇంటికి ఇరవై ముప్పై లక్షలు ఇచ్చారు. దేవుని దగ్గర దేవుడు ఉన్నది పేదోళ్ళను కాపాడటానికి. దేవుని పేరు మీద ఇవాళ యాదగిరిగుట్టలో ఆటో డ్రైవర్ నుంచి మొదలు పెట్టుకుంటే వ్యాపారస్తులు వాళ్ళు కడుపు కొట్టిన వాళ్ళు. ఫ్లైఓవర్ కట్టకపోతే ఇటు అటు మూడు నాలుగు వందల షాపులు అంటే ఒక రెండు మూడు వేల మంది ఇవాళ తిండికి లేక, బిజినెస్ లేక రోడ్ల మీద పడే పరిస్థితి ఉంది. రేపు మూడో తారీఖు రోజు నేను, మినిస్టర్ గారు, విప్ గారు రివ్యూ చేసుకుంటాం. ఏ విధంగా కొన్ని సెటరేట్ చేయాలనో మా కిషన్ రావు గారు కూడా కొన్ని ఐడియాలు ఇచ్చాను. సార్ కొన్ని మా కొన్ని చేయవలసి ఉంటే చేయలేకపోయినాం, దాన్ని ఆ రోజు రివ్యూ చేసుకొని తప్పకుండా యాదాద్రి వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువ వసతులు కల్పిస్తూ ఎక్కువ ప్రయాణికులు వచ్చే విధంగా బస్ డిపోని కూడా, బస్సులు కూడా ఇంకా నలభై బస్సులు కావాలని ఇప్పుడే సజ్జనార్ గారు కూడా ఫోన్ చేశాను. ఆ ఫోన్ కలిపి వారితో కూడా మాట్లాడి బస్సుల సంఖ్య పెంచడం, డిపో కెపాసిటీ పెంచడం. డిపో కెపాసిటీ కూడా ఎందుకు పెంచుతున్నాం అంటే మహిళలకు ఇవాళ ఉచితంగా మేము ఇవాళ ప్రయాణం కల్పిస్తున్నాం. గుళ్ళలకు వచ్చేది ఎవరు? భర్తలు పోయినా, వ్యాపారానికి పోయినా, డ్యూటీకి పోయినా మహిళలు ఎక్కువ దేవుని మొక్కుతారు. వారి కొరకు కూడా బస్ డిపో బస్ డిపోని పెంచడం. అలాగే కొత్త కోర్టు బిల్డింగ్ కూడా ఇప్పుడే కిషన్ రావు గారికి చెప్పడం జరిగింది, ఈవో గారికి చెప్పడం జరిగింది. ఆ ఉన్న రెండు బిల్డింగ్లో ఒక బిల్డింగ్ కోర్టు కోసం కేటాయిస్తూ కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. ఆ ఆ బిల్డింగ్ కూడా కేటాయించినట్టయితే సీజే గారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేసి కోర్టు కూడా యాదగిరిగుట్టలో ఓపెన్ చేయడం జరుగుతుంది. మిగిలిన విషయాలు మూడో తారీఖు నాలుగో తారీఖు ఎండోమెంట్ మినిస్టర్ వచ్చినప్పుడు డిస్కస్ చేసుకొని ఒక యాదాద్రి టెంపులే కాదు, యాదగిరి, భువనగిరి, ఆలేరు, ఈ భువనగిరి జిల్లా మీద అన్ని పనుల మీద రివ్యూ చేసుకుంటాం. మిషన్ భగీరథ మాత్రం ఎంత ఘోరం అంటే పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ వేయలేక చేతులు ఎత్తేసి అలా మంచినీళ్ళు కూడా సరిగ్గా నాలుగు ఒకసారి నీళ్ళు వస్తలేవు, నీళ్ళే వస్తలేవు అసలు. అంత పెద్ద మల్లన్న సాగర్ పైన ఉన్నది. ఇవన్నీ కూడా రెండు మూడు నెలల్లో ఫస్ట్ డ్రింకింగ్ వాటర్ సమస్యించి రాబో కాలంలో తప్పకుండా మేము చెప్పిన కార్యక్రమం.